Hi, hello, welcome to our channel. నేను మీ గౌతమి. సో బ్రేక్ఫాస్ట్ ఎవ్రీడే మనం డిఫరెంట్ డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ ఉంటాము. అందులోని ఇన్స్టెంట్ గా ఈజీగా అయిపోవాలని చెప్పి చాలా మంది ఈ ఏమంటారు చపాతీలని పూరీలని ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటారు. కానీ మనం ఏంటంటే అవి లాంగ్ లాస్టింగ్ గా పెట్టుకోవాలి అంటే ఒక వన్ డే ఫుల్ గా పెట్టుకోవాలి. మనం ఎప్పుడో మార్నింగ్ చేసేస్తూ ఉంటాము, నైట్ వరకు ఉంచుకోవాలి. అండ్ ఎక్కువగా ట్రైన్ జర్నీస్ చేసే వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. అయితే ట్రైన్ జర్నీస్ చేసేటప్పుడు కూడా పొద్దున్న పూట మనం చపాతీలు చేసేస్తూ ఉంటాం, లేకపోతే పూరి చేసుకుంటూ ఉంటాం. కాకపోతే అది ఏంటంటే నైట్ అయ్యేసరికి లేకపోతే మనం తినే టైం అయ్యేసరికి ఏంటంటే అవి గట్టిగా అయిపోవడం, అట్టలాగా తయారైపోవడం, లేకపోతే చప్పగా అయిపోవడం, ఇట్లా డిఫరెంట్ గా తయారైపోతూ ఉంటుంది అనమాట. మనం మళ్ళీ అది తినలేము. ఇంకొకటి గట్టిగా కూడా అయిపోతాయి పూరీలన్నీ బాగా సాగుతూ గట్టిగా అయిపోవడం, ఇలా చాలా మనం ఫేస్ చేస్తూ వస్తూ ఉంటాం కదా. అయితే ఇట్లాంటి టైంలో మనం తినలేము, అలాగని పడేయలేము. మరి ఏం చేయాలి? పూరీలు ఎక్కువసేపు మృదువుగా ఉండాలి, మెత్తగా ఉండాలి, చాలా ఫ్రెష్ గా ఉండాలి అంటే ఏం చేయాలి అనుకుంటున్నారా? ఇది ఒక పూరీలకనే కాదు, చపాతీలకు కూడా మనం ఈ యొక్క టిప్ అనేది యూజ్ చేయొచ్చు. ఏమీ లేదు, చాలా అంటే చాలా సింపుల్. మనం చపాతీ పిండి గోధుమ పిండిని కలుపుకుంటాం కదా, కలుపుకున్నప్పుడు అందులోని ఒక 1 or 1.5 table spoon ఒక షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకొని మీరు బాగా మిక్స్ చేసుకున్న మళ్ళీ మీకు షుగర్ క్వాంటిటీ కూడా ఎక్కువ అవసరం లేదు, ఉందా లేదా అన్నట్టు వేసుకుంటే కూడా సరిపోతుంది అనమాట. సో వేసుకొని ఈ పిండి కలుపుకున్నప్పుడే వేసుకున్నారనుకోండి, చక్కగా చేసుకున్న తర్వాత మీకు పూరీలు వేసుకుంటారు కదా, అవి బాగా పొంగుతాయి. దాని తర్వాత ఇంకొకటి ఆ పూరీలు కూడా ఏంటంటే మీరు ఎంతసేపు ఒక 24 అవర్స్ అయినా సరే మీరు స్టార్టింగ్ అంటే చేసుకున్నప్పుడు అవి ఎంత మెత్తగా ఉన్నాయి, ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో మీకు ఒక 24 అవర్స్ తర్వాత కూడా మీకు అంతే మెత్తగా ఉంటాయి అనమాట. అవి అట్టలాగా అయిపోవడం కానీ, లేకపోతే చాలా గట్టిగా అయిపోవడం, చచ్చిపోయినట్టు అయిపోవడం, ఇట్లాంటివన్నీ కూడా మీరు ఫేస్ చేయాలన్నమాట. అదే ఫ్రెష్నెస్, అదే పువ్వులాగా మెత్తగా మీరు చిన్న చిన్న మంచిగా వచ్చేటట్టు బాగుంటాయి. అండ్ చపాతీలు కూడా మనకి ఏంటంటే చాలా వరకు చేసే విధానం కూడా వన్ ఆఫ్ the reason అవుతుంది అనమాట చపాతీ పాడవడానికి. అంటే అది గట్టిగా అయిపోయినా, లేకపోతే మనకి కొంచెం మందికి ఏంటంటే చపాతీలు చేయడం రాదు, అవి అట్టల్లాగా అయిపోతూ ఉంటాయి. కొంచెం సేపటికి ఒక 1 or 2 అవర్స్కే అది అట్టలాగా అయిపోతూ ఉంటుంది. సో ఇట్లాంటి వాళ్ళు ఇలా ప్రాబ్లమ్స్ కానీ ఫేస్ చేసినట్లయితే ఫస్ట్ టైం తయారు చేసిన వాళ్ళైనా సరే చాలా మంచిగా వస్తాయి. చక్కగా షుగర్ అనేది యాడ్ చేసుకోండి. అరే షుగర్ యాడ్ చేసుకుంటే మళ్ళీ ఆ స్వీట్నెస్ వస్తుందేమో, కొంతమంది స్వీట్నెస్ ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు. మీరు 1-1.5 టేబుల్ స్పూన్ యూజ్ చేసినంత మాత్రాన ఏమాత్రం కూడా షుగర్ క్వాంటిటీ అనేది ఎక్కువ అవ్వదు, మీకు ఆ షుగర్ కూడా తెలియదు అనమాట. సో మీరు హ్యాపీగా తినొచ్చు. షుగర్ ఇష్టపడే వాళ్ళు అనుకోండి, మీరు ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకున్నా ఇంకా హ్యాపీగా బాగానే ఉంటుంది. స్వీట్ పూరి కానీ లేకపోతే స్వీట్ చపాతీ కానీ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఇష్టపడని వాళ్ళకు కూడా ఏంటంటే అసలు తెలియదు మనం ఇందులో షుగర్ యాడ్ చేసాము అన్నట్టు. సో ఈసారి ఏంటంటే మనకి ఏంటంటే ఈ యొక్క బ్రేక్ఫాస్ట్ అనేది తయారు చేసుకోవడానికి మెయిన్ గా ఎక్కువ శాతం ఏంటంటే ఇంట్రెస్ట్ చూపించకపోవడం ఏంటంటే అమ్మో ఎక్కువ టైం అయిపోతే ఇవి పాడైపోతాయి, ఇవి అట్టలాగా అయిపోతాయి, లేకపోతే గట్టిగా అయిపోతాయి అని చెప్పి మనం ఏంటంటే అప్పటికప్పుడు తినడానికి మాత్రమే దాన్ని యూజ్ చేసుకుంటూ ఉంటాం. సో ఈసారి ఏంటంటే ఇలా మీరు ఆలోచించినట్లయితే ఇలా చపాతీలు పూరీలు చేసేటప్పుడు ఈ యొక్క షుగర్ అనేది మీరు కొంచెం యాడ్ చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది అనమాట.
అండ్ దాన్ని కూడా మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఒక వన్ డే అయిపోయినా సరే మీకు మంచి టేస్ట్ ఉంటుంది, అదే మెత్తగా ఉంటుంది, అదే మృదువుగా ఉంటుంది. సో డెఫినెట్గా ఈ టిప్ని అయితే మీరు యూజ్ చేయండి. ఈసారి నుంచి ఎవరు కూడా పాడేరు అనమాట, నచ్చి ఏమంటారు చాలా ఇష్టంగా కూడా తింటారు. సో ఈ టిప్ మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel. Thanks for watching.